హాయ్ అండి అందరికీ, welcome to Dhakshu kitchen vlogs YouTube channel. నేను మీ ప్రసన్న. నా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఫ్రెంచ్ ఫ్రైస్ అయినా మమ్మీ ఆలూతో ఏదైనా డిఫరెంట్గా స్నాక్ చేయొచ్చు కదా అన్న పిల్లల కోసం ఇలా ఒకసారి KFC స్టైల్లో ఆలూ ఫ్రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. దానికోసం ఇలా ఒక 2 ఆలూని మంచిగా పీల్ ఆఫ్ చేసుకొని ఇలా స్లైసెస్ కింద కట్ చేసుకోవాలండి. ఈ స్లైసెస్ కట్ చేయడం అనేది ఆల్రెడీ మీకు తెలిసే ఉండిద్దని నేనైతే కటింగ్ అనేది చూపించలేదండి. నెక్స్ట్ ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకొని ఈ ఆలు స్లైసెస్ అన్నీ కూడా దాంట్లో వేసేసి ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి, అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ కారం అండ్ కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఒక లిక్విడ్ ఫామ్ లాగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, సో మనకి మైదా బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు మైదా పిండి, ఇంకో హాఫ్ కప్ వరకు బియ్య పిండి తీసుకోవాలండి. దీని ప్లేస్లో మీరు కార్న్ఫ్లోర్ కూడా తీసుకోవచ్చు. దాంట్లోనే సాల్ట్ అండ్ కొంచెం కారం వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక స్లైస్ తీసుకొని, ఆలు స్లైస్ తీసుకొని ఇలాగా మైదా బ్యాటర్లో డిప్ చేసుకొని ఈ మైదా ఫ్లోర్లో మనం మొత్తం కోటింగ్ చేసుకోవాలండి. మనం KFC chicken ఇంట్లో చేసుకుంటే ఎలా చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అన్నమాట. సో ఇలా మంచిగా కోట్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు డబల్ లేయర్ కావాలి, ఇంకా క్రిస్పీగా కావాలి అనుకుంటే మనం 2 సార్లు కోట్ చేసుకోవచ్చండి. సేమ్ అలాగే ఒకసారి కోట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మైదా బ్యాటర్లో వేసుకొని మళ్ళీ మొత్తం దానికి పట్టేలాగా మైదా చూసుకొని నెక్స్ట్ మళ్ళీ ఈ ఫ్లోర్లో వేసుకొని మంచిగా కోట్ చేసుకోవాలి. అప్పుడు మనకి డబల్ లేయర్ వస్తుంది, ఇంకా క్రిస్పీగా ఉంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, సో ఇలా నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటి మనము ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల ఇది వేరే వాళ్ళకు కూడా సజెషన్లోకి వెళ్తుందండి. ప్లీజ్ ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ ట్రై చేసి నాకు కింద కమెంట్ చేయండి. సో నేను ప్రతి ఒక్కళ్ళ కమెంట్ కూడా నేను చూస్తానండి. నాకు వీలైతే నేను రిప్లై కూడా ఇస్తాను. ఇంతే అండి, చాలా సింపుల్గా మనకి KFC style ఆలూ ఫ్రైస్ అయితే రెడీ అయిపోయినాయి. వీటిని టమాటో కెచప్తో మనం కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుందండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.